నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. తాళ్లరేవు మండలంలో ఉన్న జైభీంపేట గ్రామం నందు భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ 134వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ గ్రామంలో యువకులకు, మహిళలకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు అంబేద్కర్ గురించి సందేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలికూరు సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, గ్రామ పెద్దలు, మహిళలు, అధిక సంఖ్యలో యువకులు పాల్గొన్నారు.
అయ్యయ్యో, ఆ చెల్లిగాడు కూడా అలాగే కోతకేసాడు. ఇద్దరు చెల్లెళ్ళే, మరి ఏం చేయను? బాగుంది. అయ్యో, 12-9, మూడే పాయింట్ మరి చూసుకో. భయపెట్టేసిందమ్మా మరదలా. 10-12.
రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి జయంతోత్సవం సందర్భంగా మా జయంపేట గ్రామంలో మరి మా జయంపేట గ్రామ పెద్దలు, అదేవిధంగా మహిళా సంఘ సభ్యులు, యువజన సంఘ సభ్యులు, గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలతో మేము ఇక్కడ చిన్నపిల్లలకి అదేవిధంగా పెద్దవాళ్ళకి కూడా ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ 14వ తారీఖున గ్రామం అందరం కూడా భోజన ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇది అందరూ కూడా గ్రామం అందరూ ఆధ్వర్యంలో చేసుకున్న కార్యక్రమం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఎప్పుడు కూడా దేవుడి కంటే ఎక్కువగా మేము పూజిస్తాం. ఫస్ట్ మా తల్లిదండ్రుల కంటే మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ముఖ్యం కాబట్టి మా జయంపేటలో అందరం కూడా ఆ దిశగానే మేము అందరం ఉంటాం, ఆ దిశగానే మేము పయనిస్తాం. కాబట్టి ఇది ఏ రాజకీయాలకి సంబంధం లేదు. మేము అందరం సమిష్టిగా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం ఇది. దీంట్లో సహకరించిన అందరూ కూడా పెద్దలు సహకరిస్తున్నారు, మహిళలు సహకరిస్తున్నారు, పిల్లలు సహకరిస్తున్నారు, ముఖ్యంగా మా యువజన సంఘ సభ్యులు కూడా సహకరిస్తున్నారు. మేము అందరూ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఉన్న రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేనికోసం అయితే పరితపించాడో అదే విద్యా విధానాన్ని మరి మా జయంపేటలో ఎక్కువగా కొనసాగిస్తూ ఇంకా కొనసాగిస్తామని ఈ విధంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు మన జైభీంపేట గ్రామంలో ఈ మహిళలకు, పిల్లలకు గేమ్స్ కండక్ట్ చేయనుంది. ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా మా హృదయపూర్వక గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సర్పంచ్ గారు నూకరాజు గారికి, మా వార్డు నెంబర్ ఇందిరా మహేశ్వర్ గారికి, మహిళా మండలి సభ్యులకు, మరి యూత్ సభ్యులకు, మరి గ్రామ పెద్దలకు, మరి యువజన సంఘ సభ్యులకు అందరూ కూడా మా హృదయపూర్వక జై భీమ్ తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్.
గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ, పిల్లలందరికీ హృదయపూర్వక వందనాలు. మరైతే ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి 133వ జయంతి సందర్భంగా మరి మా గ్రామ పెద్దలందరూ క్రీడారంగం ప్రవర్తిస్తున్నారు. మరి అందరూ చిన్న పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొని మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడో మా చిన్నప్పుడు ఆడుకునేవారు, మళ్ళీ మానేశారు. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి ఆటలు ఆడిపించడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు జరపాలని అడుగుతున్నాము. మరి ఎంతో ఆనందంగా ఉంది మరి.